Hello hi friends, ఈరోజు మేము రామేశ్వరం సముద్ర తీరంలో ఉన్నాము. రామేశ్వరం ముందు సముద్ర తీరం ముందు ఆర్చ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. సముద్రంలో కూడా మేము వెళ్తాము. సముద్రంలోకి వెళ్ళే వీడియో కానీ మీకు లైవ్లో చూపిస్తాను. మీరందరూ లైవ్లోకి రండి. ఎలా ఉంటుంది ఏమి అనేది సముద్రపు తీరం అంతా చూడండి. మహేష్ పోదాం రా, సన్న ఆటి వరకు పోద్దాం. రామేశ్వరం సముద్ర తీరం ఉంది చూడండి. సముద్ర తీరంలో ఇక్కడ రామేశ్వరంలో ఒక ప్రత్యేకత ఉందండి. సముద్రాన్ని ఇక్కడ చేసి పూజ చేయాలనుకున్నప్పుడు ఆ ఇసుకతో చేసే శివలింగం అనేది కరిగిపోతూ వస్తున్నదంట. దానివల్ల అప్పుడు ఈ సముద్రానికి రాముడు శాపం పెట్టాడండి. ఇక్కడ అలలు ఉండకూడదు అన్నట్టు శాపం పెట్టాడు. అందువల్ల ఇక్కడ అలలు ఎక్కువ పెద్దగా ఉండవు, మామూలు నార్మల్గానే. ఇక్కడ బోట్లు కూడా ఉన్నాయండి చూడండి. బోట్లు కూడా, బోట్ రైడింగ్ కూడా ఉందండి ఇక్కడ. అందుకే ఇక్కడ అలలు పెద్దగా రావండి, మామూలుగా అల అయితే. ఇది సముద్ర తీరానికి ఏమంటాం, మనం దిగొచ్చే ప్రాంతం ఘాటు, సముద్ర ఘాటు మాదిరి. ఇక్కడ ఘాటు స్టేషన్ ఉంది. ఘాట్లో దిగి ఇక్కడ దిగి స్టెప్స్ ద్వారా దిగి ఇలా సముద్రంలోకి వచ్చేసేది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చాక చూడండి ఎలా ఉన్నాయో. అల కూడా పెద్దగా ఏం లేదు చూడండి ఫ్రెండ్స్. అల కూడా పెద్దగా రాదు ఇక్కడ, చిన్నగానే వచ్చేది.
దాంట్లో
ఏంది?
పెట్టి తీసుకొచ్చి దాంట్లో.
ఏమ్మా? ఎన్నిసార్లు అనుకోండి మళ్ళీ దాంట్లోకి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు టైం 6:11 అండి. 6:11కి సముద్రం చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, బోట్లు, స్టీమర్స్ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. బోట్స్, స్టీమర్స్ దగ్గరగా. చూడండి ఫ్రెండ్స్.
మహేష్ హాయ్. నాతో పాటు మహేష్ అని మా బస్సులో ట్రావెల్ చేసే అతను ఉన్నాడు, మా ఫ్రెండే మహేష్. ఇతను ఇంద్రానగర్లో ఉంటాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంతా ఎలా ఉందో. ఇంత కూల్ క్లైమేట్లో కూడా జనాలు సముద్రంలో దిగడానికి ఎంతో ఇష్టపడుతూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి సముద్రం అంతా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. అక్కడ చూడండి ఘాటు ఎంత బాగుందో, స్టెప్స్ పెట్టి అక్కడ దిగడానికి కూడా ఎంత బాగా ఏర్పాటు చేశారో చూడండి ఫ్రెండ్స్. అక్కడంతా కూడా మీకు మరి ఇంకోటి అక్కడ ఏమంటారు, కరకట్ట మాదిరి ప్లాన్ చేస్తున్నారండి రామేశ్వరంలో కూడా. ఎందుకంటే టూ సైడ్స్ కరకట్ట మాదిరి కట్టేసి వ్యూ పాయింట్ మాదిరి, టాప్ వ్యూ పాయింట్ మాదిరి పెట్టాలని చూస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్. మహేష్, ఇప్పుడు నేను కూడా రామేశ్వరంలోనే ఉన్నాను, ఇదే సముద్రంలోనే. చూడండి ఎలా ఉన్నదో సముద్రం కూడా. ఇక్కడ ఏం పెద్దగా ఏం అనిపించడం లేదు అలలు అయితే. మరి కన్యాకుమారిలో అలా ఎక్కువగా ఉంటది ఫ్రెండ్స్, ఇక్కడైతే అలా తక్కువగానే ఉంటది, ఎఫెక్ట్ ఏమి ఉండదు అలా కూడా. నాతో పాటు సముద్రం అంతా ఇలా ఉంది. Let's go. చూడండి ఫ్రెండ్స్, చలికి ఇంత చలిలో కానీ సముద్రంలో స్నానం చేయడానికి ఎంతో ఇష్టపడుతున్నారు. సముద్రం కూడా చాలా ఉప్పు నీళ్ళు అండి. మహేష్, మహేష్ లరా, నన్ను చూపిస్తురా. లరా, ఇట్లే పట్టుకో, నన్ను చూపి.
నువ్వు రెడీగా, నువ్వు రెడీ అయితే కదా.
చాలా సైలెంట్ గానే ఉంది సముద్రం. ఎక్కడే కానీ ఎలాంటి అల లేకుండా చాలా సైలెంట్ మామూలుగా ఉంది. చూడండి, పురాణాల నుంచి ఒక అయితే ఇక్కడ రామేశ్వరం నీళ్లు తీసుకుపోయి కాశీలో కలపాలన్నారు. కాశీలో ఉన్న నీళ్లు తీసుకొచ్చి రామేశ్వరంలో కలిపితే అక్కడికి కాశీ యాత్ర, రామేశ్వర తీర్థయాత్ర రెండు పూర్తి అయినట్టు కాబట్టి. అలాగే ఇక్కడ నీళ్లు తీసుకుపోయి కాశీలో కలుపుతారు. మొదటగా ఫస్ట్ కాశీకి వెళ్ళిన వాళ్ళు కాశీలో తీసుకొచ్చి ఇక్కడ కలుపుతారు. మరి ఇక్కడ నీళ్లు తీసుకుపోయి అక్కడ కాశీలో కూడా కలుపుతారు. అలా ఉంటారు. రామేశ్వరం స్నానం అండి కంప్లీట్ స్నానం. రామేశ్వరం స్నానం చూసారా ఫ్రెండ్స్? చూడండి. ఓమా కట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఉంటాం ఫ్రెండ్స్, బాయ్ బాయ్ స్వాములు. శబరిమల యాత్రలో భాగంగా ఈరోజు రామేశ్వరం కూడా కంప్లీట్ అయిందండి. ఇంకా సముద్రం దాటి నేను కూడా బయటకు వెళ్తున్నాను, ఎందుకంటే స్నానం చేయడానికి. సముద్రపు నీరు ఉప్పు నీరు కాబట్టి అక్కడ నేను చేయలేము మామూలుగానే. అందుకనే నేను కూడా బయట పబ్లిక్ బాత్రూమ్స్ ఉంటాయి కదండి, అందులో పోయి స్నానం చేయడానికి వెళ్తున్నాను. అక్కడ స్నానం చేశాక మరి ఏవైనా అప్డేట్స్ ఉంటే లైవ్లో మీకు కూడా తెలియజేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బయట కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది వ్యూ. అక్కడ ఒకటి పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఉన్నాయి. గూగుల్ రూమ్స్ అంట, గగన్ రూమ్స్ అంట అండి, గూగుల్ లాడ్జ్ అంట ఇవి AC rooms. Okay friends, bye అండి. ఇక్కడ మేము లాకర్లో స్నానం చేసి ఇంకా దర్శనానికి బయలుదేరుతామండి. తర్వాత ఏమైనా అప్డేట్స్ ఉంటే లైవ్ ద్వారా మీకు అప్డేట్స్ ఇస్తానండి. Okay, bye friends, bye.